లోకి రాయ్యా. చిన్న ప్రార్థన చేయగలవా అని ప్రార్థన చేస్తున్నాను. Hallelujah, hallelujah, hallelujah. Thank you Jesus. జీవాధిపతి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు. ప్రియదాసులు జోసెఫ్ డానియల్ గారు ఏర్పాటు చేసిన ఈ క్రిస్మస్ ఆరాధన క్రమాన్ని బట్టి మీకు వందనాలు. ఈ గ్రామం అంతా కూడా ఎంత గొప్ప పండుగను ఎంత వైభవముగా జరుపుకునటానికి మీ దాసుని హృదయంలో మీరు ఉంచిన శ్రేష్టమైన ఆలోచన కొరకు వందనాలు దేవా. ఎంతో సమయాన్ని, వారి సామర్థ్యాన్ని, వారి ధనాన్ని వెచ్చించి ఈ యొక్క పండుగను ఏర్పాటు చేయి. యేసయ్యా, ఆ సత్రమందు నీకు స్థలం దొరకకపోవటం గల కారణం ఏమిటో మేము తెలుసుకున్నాం. మనుషుల జీవితాల్లో కూడా నీకు స్థలం దొరకపోవటం గల కారణాన్ని గురించి మేము నేర్చుకున్నాం. ఈ రాత్రి ఎవరైతే బయట ఉన్న వాడితో వారి హృదయాలు నింపుకొని ఇప్పటివరకు బ్రతికారో, ప్రాముఖ్యం కాని వాడితో వారి హృదయాలు నింపుకొని ఇప్పటివరకు బ్రతికారో, పరిమితికి మించిన వాటితో వారి హృదయాలు నింపుకుని ఇప్పటివరకు బ్రతికారో, వాటిని వారు విడిచి నిన్ను వారు ఆహ్వానిస్తూ ఉంటుండగా వారి హృదయంలోకి, వారి జీవితాల్లోకి, వారి బ్రతుకుల్లోకి, వారి గృహాల్లోకి, వారి గ్రామమునకు ఆహ్వానిస్తూ ఉండగా ఈ రాత్రి వారి హృదయాల్లో, వారి గృహాల్లో మీరు ప్రవేశించమని ప్రార్థిస్తున్నాను. ఇది మొదలుకొని బలమైన ఒక నూతన క్రియను మీరు జరిగించమని వేడుకొనుచు ఉన్నాను. మీ దాసులు పడిన ప్రయాస ప్రతిఫలం దయచేయండి. మీ దాసుడు, దాసురాలు, తల్లిగారు, కుటుంబాన్ని దీవించండి. ఈ Penuel ప్రార్థనా సహవాసాన్ని ఇంకను విస్తరింపచేయండి, ఆశీర్వదించండి నాయన. శాఖోపశాఖలుగా దీవింపజేసి నాయన వృద్ధిపరచమని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ క్రిస్మస్ దినమున మీరు మా జీవితాలు కలగజేసిన మరణము తర్వాత ప్రారంభమయ్యే జీవితంలో కూడా మేము కలిగి ఉండినట్లుగా యేసయ్యా మా హృదయ సీమలో మీరు సింహాసనాసీనుడిగా ఉండమని ప్రార్థిస్తున్నాను. ఘనత, మహిమ, ప్రభావాలు మీకు ఆపాదిస్తున్నాను. యేసు అతి పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి. అందరూ చెబుదాం ఆమేన్. అందరూ చప్పట్లు కొట్టి ప్రభువుని ఘనపరుద్దాం.
ఇంకా బిగ్గరగా ప్రభుని కలుగుతాం. ఇంకా బిగ్గరగా మళ్ళీ ప్రభుని స్తుతిద్దాం.